మరి ఈరోజు Vasavi Club International V two zero five A two two one five A మరి జిల్లాకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మరి ఫ్యామిలీ గలాటా. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి పంతొమ్మిది వందల అరవై రెండులో అరవై రెండు సంవత్సరాలైంది ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి. మరి ఈ సంస్థ మరి సుమారు పద్దెనిమిది వందల క్లబ్బులు, పద్నాలుగు దేశాల్లో, ముప్పై ఒక్క జిల్లాలో, మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్, కేరళ మరి అనేక రాష్ట్రాల్లో విరాజిల్లుతూ కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. సమాజంలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలో అన్ని వర్గాల పేద ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి సంస్థ. మరి ఫెలోషిప్, లీడర్షిప్, సర్వీస్ అనే మూడు ముఖ్య ఉద్దేశాలతోటి ఏర్పాటైనటువంటి ఈ సంస్థ అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఎంటర్టైన్మెంట్, మరి కరోనా తర్వాత మరి ఇంటికే పరిమితమైనటువంటి కుటుంబాలు కూడా మరి ఆనందంగా మరి ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కేవలం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే వేలాది మందితోటి నిర్వహిస్తూ ఉంది. మరి ఈరోజు two one A governor Praveen గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఐఈసీ ఆఫీసర్స్ గోడ సూర్యప్రకాష్ గారు, కరుణ గారు, మానపల్లి రమేష్ గారు, మరి మిగతా వాసవి నాయకులందరికీ కూడా మరి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి నాయకులందరికీ కూడా శుభాభివందనలు, శుభాకాంక్షలు. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో టూ వన్ ఫైవ్ ఈ జిల్లాలో మరి ఈ సంవత్సరం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే ఒక ముందంజలో ఉంది. మరి సేవా కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్, సమాజంకు ఉపయోగపడే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ జిల్లాను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి వాసవి క్లబ్ మూవ్మెంట్లో ఎక్కడో మిగతా క్లబ్బులు, లయన్స్, రోటరీ, జేసీస్ అనేక క్లబ్బులు ఎక్కడో విదేశాల్లో పుట్టి మన రాష్ట్రానికి రావడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టినటువంటి ఈ సంస్థ మరి అమెరికా, ఇంగ్లాండ్, లండన్ అనేక దేశాల్లో, పద్నాలుగు దేశాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక కుల సంస్థ, కుల సంస్థ వైశ్య కులంలో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే ఉంటారు. కానీ సమాజంలో అన్ని వర్గాల వారికి సేవలు అందిస్తున్నటువంటి సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
ఇక ఈరోజు మన Vasavi Club International district two one five నుంచి కపుల్స్ గలాటా అనే కార్యక్రమాన్ని వచ్చి చేసిన మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా జిల్లా ఎప్పుడు కూడా ఎంతో చక్కగా హుషారుగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. సేవా సేవా కార్యక్రమాల్లో వాసవి క్లబ్ ముందుండడానికి మా పాస్ట్ గవర్నర్లు అందరూ కూడా కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లాను ప్రగతి పథంలో నడిపిస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే నా నా టెన్యూర్లో సేమ్ ఇలాగే స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా అప్పుడు నాకు వైస్ గవర్నర్ కింద ఉన్న మా ప్రవీణ్ గారు ఇప్పుడు గవర్నర్ అయ్యి సేమ్ మళ్ళీ అయ్యే యాక్టివిటీస్ని కంటిన్యూ చేస్తూ మీరన్నట్టుగా కరోనా తర్వాత కొంచెం డౌన్గా ఉన్న మన మూమెంట్ని కూడా ఉత్సాహపరుస్తూ ఈ సంవత్సరం ఇంటర్నేషనల్తో సమానంగా, మీరు ఇంటర్నేషనల్తో సమానంగా సబ్సిడీస్ అన్నీ కూడా, అంటే మా ఇంటర్నేషనల్ పైనుంచి చాలా సబ్సిడీలు వస్తాయండి సభ్యులకి. అటువంటి సబ్సిడీ జిల్లా లెవెల్లో కూడా అంత ఇంటర్నేషనల్తో సరిసమానంగా మా గవర్నర్ గారు కూడా చక్కగా ప్రతి క్లబ్కి ఆ సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంత చక్కటి ఈవెంట్ని ఆ సేవతో పాటు కుటుంబం మొత్తం ఎంజాయ్ చేసే విధంగా ఓన్లీ కపుల్స్ మాత్రమే ఉండాలనే ఈ వినూత్న పద్ధతిని మనం ఎప్పుడైతే స్టార్ట్ చేసామో దాన్ని మళ్ళీ ఇన్నాళ్ళకి కంటిన్యూ చేస్తున్నందుకు ఆయన కూడా అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
నేను Vasavi clubs international district B two one five A గవర్నర్గా నా పదవి బాధ్యతను నిర్వహించడం జరుగుతుందండి. ఈ సంవత్సరం ఈ సంవత్సరం నేను పదవిని స్వీకరించినప్పటి నుంచి కూడా మేము చేసే సేవా కార్యక్రమాలకి ప్రతి ఒక్కదానికి కూడా కర్త కర్మ క్రియ అయినటువంటి మా అన్నయ్య గారు బోడా సాయి సూర్యప్రకాష్ గారి సహకారంతో ఈ సంవత్సరం జనవరి ఇరవై ఒకటిలో మేము ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని చెప్పి మంచి ప్రోగ్రాం చేయడం జరిగిందండి. అదే రకంగా మొన్న వాసవి ఉగాది పురస్కారాలని చెప్పి ప్రతి క్లబ్ నుంచి కూడా అరవై మందిని తీసుకొచ్చి వారందరికీ కూడా ఏ ఏ క్లబ్లో ఏ ఏ నైపుణ్యం ఉన్నదో వారందరినీ గుర్తించి వారిని ఒకే వేదిక మీద సన్మానించడం జరిగింది. కరోనా మహమ్మారి తర్వాత ఎంజాయ్మెంట్ అన్నది మర్చిపోయిన మన జనాలకి మరి ఒక్కసారి ఈ ప్రోగ్రాంని నిర్వహించాలని చెప్పి అనగానే మా అన్నగారు మాకు ఈ కమిటీకి చైర్మన్గా రాజేష్ గారిని, కోచ్, అదే రకంగా చైర్పర్సన్గా మా గ్రంథి సుజాత గారు అనే టీం మొత్తం అందరినీ కూడా ఇవ్వడం జరిగిందండి. వీరందరి సహాయ సహకారాలతోటి రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా అయితే మా అన్నగారు టైంలో ఈ ప్రోగ్రాం నిర్వహించామో అదే రకంగా ఈ సంవత్సరం కూడా ఈ ప్రోగ్రాంని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి మా ఎరుకుల రామకృష్ణ అన్న గారు, ఈయనకి మా నాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా ప్రత్యేక స్నేహం అన్నది ఉన్నదండి. ఈయన ఈ సంవత్సరం ఇంటర్నేషనల్లోనే వైస్ ప్రెసిడెంట్, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారండి. వీరు మేము అడిగిన వెంటనే సతీ సమేతంగా ఇక్కడికి రావడానికి, ఇక్కడికి వచ్చినందుకు కూడా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే వీరు మొన్నే శ్రీలంక ట్రిప్ జరుపుకుని ఒక రెండు రోజుల ముందే ఇంటికి రావడం జరిగింది. అయినా సరే భారం అనుకోకుండా మన వాసవి క్లబ్ మీద ఉన్న ప్రేమతోటైతే ఏంటి, మన డిస్ట్రిక్ట్ మీద ఉన్న ప్రేమతోటైతే ఏంటి, ఇక్కడికి విచ్చేసి మనల్ని అందరినీ ఆనందింపజేస్తున్నందుకు మరొక్కసారి మీ అందరి తరఫున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి వారి ఫ్యామిలీకి. అంతే కుమార్ గారు ఆ ఫ్యామిలీ, అదే రకంగా ఆర్ఆర్ రమేష్ గారు ఇక్కడికి రాకపోయినా నా వారి ఐఈఎస్ ఆఫీసర్లు అందరికీ నాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి విషయంలోనూ మా ఫ్యామిలీ మెంబర్స్కి, అంతేకాకుండా మా క్యాబినెట్ సెక్రటరీ గారికి, మా క్యాబినెట్ ట్రెజరర్ గారికి, అదే రకంగా మా వైస్ గవర్నర్ ఎండూరు రాఘవ కుమారి గారికి, అదేవిధంగా నా కోఆర్సీ అయినా సరే ఒక్కసారి ఫోన్ చేసిన వెంటనే ఇక్కడికి వచ్చిన మా తాళ్ళరేవు సుభాష్ గారికి, ప్రతి ఒక్కరికి కో గవర్నర్ సారీ మా కో గవర్నర్ గారు అయినటువంటి తాళ్ళరేవు సుభాష్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.